హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే చింతామణి సంతకైతే వచ్చాము. ఈ వీడియోలో అయితే మీకు చింతామణి భారీ ఆవులు మళ్ళీ కొంచెం తక్కువ కాస్ట్లో ఆవులు అయితే చూపిపోతున్నాను. ఎందుకంటే కొందరు అయితే తక్కువ కాస్ట్లో ఆవులు కూడా చూపిమని చెప్తున్నారు. దాని నుంచి భారీ కాస్ట్ ఆవులు మళ్ళీ తక్కువ కాస్ట్ ఆవులు అయితే చూపిపోతున్నాను. చింతామణి వచ్చి Kolar District Karnataka State లో అయితే వస్తుంది. ఇక్కడైతే ప్రతి భానువారం అయితే ఉంటుంది సంత. ఇంకా ఎవరైనా కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, నాకు బూస్టప్ అయితే ఉంటుంది. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేద్దాం. చూడొచ్చు, ఇదైతే చింతామణి సంత, భారీ ఆవుల సంత. ప్రతి భానువారం అయితే ఉంటుంది సంత. అప్పుడు ఏం రేట్ చెప్తాను? 1,50,000, 1,50,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు పొద్దునంతా హోమ్ స్టైల్. బ్రో ఇదేం రేట్ చెప్తా ఉన్నావు? 1,60, 1,60,000 అయితే చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఇది 1,50,000 అయితే చెప్తున్నారు. హోలిస్టన్ చూడొచ్చు, హెచ్ఎఫ్ హోలిస్టన్ చూస్తా ఉంటే ఇంకా చూడాలి చూడాలి అని అయితే అనిపిస్తుంది. అట్లుంటాయి ఆవులు, ఒకదీని మించి ఒకదీని మించి ఒకదీని మించి అయితే ఉంటాయి ఒక్కొక్క ఆవు. ఇలా సోలిగ్గా అయితే పెట్టుకుంటారు. ఇంతో యావత్ కావాలి దాన్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి అయితే రేట్లు అయితే చెప్తారు. ఇక్కడ హోలిస్టన్ అయితే ఒకటి ఉంది. ఏం రేట్ చెప్తున్నారు? 1,05,000, 1,05,000 అయితే చెప్తున్నారు హోలిస్టన్. చూడండి వెనకాల పొదుగు. ఇది ఎన్నో ఈత? ఫస్ట్ ఇదా? అయితే ఫస్ట్ లాక్టేషన్ అంట. కోటి ఒక్కో మాదిరి అయితే ఉన్నాయి. ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది, చూడొచ్చు. నా ఏం చెప్తారు ఇది? 80,000, 80,000 చెప్తున్నారు జెర్సీ ఆవు. పాలు కూడా చూడొచ్చు. నా పాలు ఎన్నాక వేసిన 9-9 వస్తుంది. ఇది ఎన్ని ఈత? రెండో ఈత, రెండో ఈత 9-9 రావచ్చు అని అయితే చెప్తున్నారు. చూడండి హెచ్ఎఫ్ హోలిస్టన్ హెచ్ఎఫ్ అంతా ఇవి. ఇదేం చెప్తాను హెచ్ఎఫ్ ఏం రేట్ చెప్తాను?
అన్న నేను 95 చెప్తాను.
95, 95,000 అయితే చెప్తున్నారు. నా పొల్లు 4 పొల్లు, రెండో ఈత
పొల్లు 4 పొల్లు. రెండు.
అయితే సెకండ్ లాక్టేషన్, రెండో ఈత, 4 పళ్ళు. ఒక్కొక్క ఆవు నుంచి ఒక్కొక్క ఆవు అయితే ఉంది, చూడొచ్చు మీరు. ఇక్కడ కొందరైతే ఆవులను చూడడానికే వస్తారు. కెమెరా అయితే కొంచెం షేక్ అవుతా ఉంది, పొద్దున్న చెలికి వదరుతా ఉంది చెయ్యి. నా ఏం చెప్తారనా? ఏం రేట్ చెప్తాను? 1,25, ఓకే 1,25,000 అయితే చెప్తున్నారు. నా ఎన్ని అవుతుందా? ఇప్పుడు పడ్డా, ఫస్ట్ ఈత్ పడ్డా, అయితే ఫస్ట్ ఈత్ పడ్డా.
అంతా ఫస్ట్ ఇట్లే ఉన్నట్లున్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇది? 1.25, 1.25 చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు కూడా. నా ఎన్నో ఈతనా? ఫస్టా పడ్డా. నా పాలు ఎన్ని ఇవ్వచ్చునా అందాజు? 10 లీటర్లు, 10 లీటర్లు పాలు దాకా ఇవ్వచ్చు అని చెప్తున్నారు. ఇదే ఫస్ట్ ఈత అని చెప్తున్నారు.
పెద్ద ఇంకా ఆడుంటుంది అది.
ఇది నా hf, hf ఇది 87.5, 87.5 వేలు అయితే చెప్తున్నారు.
87.5.
ఇది
అయిపోయింది, కట్టేసి. అయిపోయిందనే కట్టేది.
ఏంటిది? చూడొచ్చు. ఇక్కడ ఒక hf అయితే. నా ఏం రేట్ చెప్తున్నారు? 1.60, 1.60 వేలు అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం కొద్ది అయితే తగ్గుతుంది. అంత ప్రతి ఒక్క ఆవు అయితే సూపర్ ఉన్నాయి చూడండి, ఇట్లా పెట్టుకో ఉంటారు. నారాయణ స్వామి అన్న అయితే ఉన్నారు. ఆల్రెడీ నేను వీళ్ళు షెడ్ అయితే చేశాను నేను వీడియో. ఆ ఆవులను అయితే ఇక్కడ తీసుకుని వచ్చారు. అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న?
ఇది 1.20 చెప్తున్నాము.
1.20, 1.20 వేలు చెప్తున్నారు. చూడండి పొదుగు కూడా. ఎన్నో అవుతున్నా ఇది?
ఇది రెండో ఈత.
రెండో ఈత. ఇది నా పడ్డా?
ఐదు పడ్డా, రెండు పళ్ళు.
రెండు పళ్ళు, రెండు పళ్ళు పడ్డంటే ఇది చూడొచ్చు.
1.10 అయితే ఇస్తాము.
1.10 అయితే ఇస్తారు. ఫైనల్ రేట్ అది. ఫైనల్ రేటు 1.10 అయితే ఇస్తారంట పడ్లు. నా ఏం రేట్ చెప్తున్నారు?
1.80 చెప్తాను.
1.80. ఇదే ఫస్ట్ ఈత, ఇదైతే తొలి పడ్డంట.
కనపడ్డా.
1.80 వేలు అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం కొద్ది అయితే తగ్గుతుంది. అదినా
అది కనపడ్డా. ఇంకా
ఇంకా ఇంకా పొల్లే లేదా?
మామా అది బేడ ఉంది.
ఇంకా పొల్లే లేదు అని అయితే చెప్తున్నారు. నా ఇదేం రేట్ చెప్తారనా? అదేం రేట్ చెప్తారనా? 2.10, 2.10 వేలు అయితే చెప్తున్నారు. 2,10,000. 1.95 అయితే హోలిస్టన్ 95,000 అయితే చెప్తున్నారు. ఇదే ఫస్ట్ ఈత, రెండు పళ్ళు అని చెప్తున్నారు. ఇక్కడైతే అంతా తీసి కట్టేసినవి ఇవి. హెచ్ఎఫ్ ఆవు ఉంది ఇక్కడ. నా ఏం రేట్ చెప్తున్నారు? 1.5, 1.5 లక్ష అయితే చెప్తున్నారు. నా ఇదే ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈత ఇది ఫస్ట్ ఈత పడ్డా అని చెప్తున్నారు. చూడొచ్చు ఆవులు ఒక్కొక్కటి ఎట్లున్నాయి అని.
భారీ భారీ ఆవులు అయితే వస్తాయి ఈ సంతకి. కాస్ట్లీ వస్తాయి, తక్కువ కాస్ట్లోనూ వస్తాయి. తక్కువ కాస్ట్లో అయితే అప్పకుంటాయి. ఏమన్నా పాల ఆవులు అట్లా అవి. ఇది గీరావు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు నా?
70 చెప్తున్నా.
70. నా గీరావు అంటారు కదా ఇది,
గిరిరాజు.
గిర్రాజావు. గిర్రాజావు 75,000 అయితే చెప్తున్నారు. నా పాలు ఎన్ని ఇయర్స్?
ఇప్పుడు 3 రోజులు అయింది ఈయన. ఇప్పుడు 6 వస్తాయి ముర్రు.
6-6 వస్తా ఉంది.
ముర్రు.
ముర్రు పాలే 6-6 లీటర్లు వస్తున్నాయి అని అయితే చెప్తున్నారు. దూడ దాందేనా?
దాందే.
చూడొచ్చు దూడ. దూడ దీనికి కూడా చెవులు అయితే అట్లే పడినాయి. నా మీరు యాటిని ఇంకా వేసుకుని వచ్చినారు?
బాయేపల్లి.
బాగేపల్లి అయితే బాగేపల్లితో ఇంకా అయితే వేసుకుని వచ్చారంట. ఇవి పాలు క్వాలిటీ పడతాయనా? బాగా రేట్ బాగా పడతాయి.
రేటు బాగా పడతాయి.
నా ఎంత పడతాయి నా రేటు?
పాలా? పాలు 70 రూపాయలు పడతాయి.
70 రూపాయలు పడతాయి ఒక లీటరు.
ఓ లీటర్.
ఒక లీటర్ అయితే 70 రూపాయలు పడతాయి అని అయితే చెప్తున్నారు ఈ ఆవు పాలు. చూడండి, హోలిస్టన్ ఆవు అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న? ఏం రేట్ చెప్తున్నారు?
92.
92. 92,000 అయితే చెప్తున్నారు. 2 ఈతలు అయిందంటే ఇది మూడో ఈత అని చెప్తున్నారు. 95,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు, పొదుగు భారీగా అయితే ఇచ్చింది ఆయన ఆవులది. చూడొచ్చు, ఇదంతా ఆవులు, భారీ ఆవుల సంత.
యూట్యూబ్ ఛానల్ ఎవరు?
అన్న దగ్గర అయితే ఉన్నాయి ఆవులు. ఒక దీని మించి ఒక దీని మించి అయితే ఒక్కొక్కటి ఉన్నాయి. 85,000 అయితే చెప్తున్నారు. ఈ ఆవు పొదుగు కూడా చూడొచ్చు. నా ఎన్ని పూలనా? కడ కడ అంట. చూడండి, ఆవులు అయితే హెవీగా ఉన్నాయి. కొన్ని చాలా ఆవులు అయితే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. అన్న ఏం రేట్ చెప్తారు అది?
90 చెప్తాను.
95. 95,000 అయితే చెప్తున్నారు. ఎన్నో ఈత అది?
మూడో అవుతారా?
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్ అంట. 95,000 అయితే చెప్తున్నారు. ఇదినా పడ్డా?
2 రూపాయలు పడ్డాను.
ఇదైతే 2 పూలు పడ్డా అని చెప్తున్నారు. నా ఇదేం రేట్ చెప్తారు?
1.35 చెప్తాను.
1.35. 1.35 అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఏం కాదు, మళ్ళీ బేరం కొద్ది అయితే ఉంటుంది. చూడొచ్చు, ఇదైతే ఈ రోజు ఈయన మాదిరి అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు? 1.10. 1.10 అయితే చెప్తున్నారు.
ఇది ఎన్నో ఈత? తొలసూరా? ఓ నాలుగు పళ్ళు పడ్డా. ఇది తొలసూరు అంట, పడ్డంట. చూడొచ్చు, పొదుగు కూడా ఇంత బొగ్గుల వరకు అయితే దిగింది. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇది హోల్స్టన్? 75 అయితే 75,000 చెప్తున్నారు హోలిస్టన్. నా పడ్డా ఇదే ఫస్ట్ ఈత? ఇదే ఫస్ట్ ఈత అంట. 75,000 అయితే చెప్తున్నారు. రైట్గా అయితే పదుగొద్దుంది. నా ఇదేం రేట్ చెప్తున్నారు నా?
75.
75. నా పొల్లు కళ్ళు 75,000 అయితే చెప్తున్నారు. పొల్లు కళ్ళు అనేది చెప్తున్నారు. చూడండి, జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇది? 75. 75,000 అయితే చెప్తున్నారు ఆయన. అన్న ఎన్నో ఈత? మూడో ఈత. నా పాలు ఎన్ని వచ్చినా? 10 లీటర్లు. మూడో ఈత అంట. పాలు 10 లీటర్లు దాకా రావచ్చు అని అయితే చెప్తున్నారు. జెర్సీ 60,000. 60,000 చెప్తున్నారు. ఇది నింపా? అది నింపు అనేది చెప్తున్నారు ఆయన. ఏం రేట్ చెప్తున్నారు నా?
1.35.
1.35. 1,35,000 చెప్తున్నారు. ఇది పడ్డా. ఈ రోజు అయితే ఈ మాదిరి అయితే ఉంది. ఇవన్నీ కొంచెం తక్కువ కాస్ట్లో ఆవులు, కొంచెం తక్కువ డబ్బుల్లో పడే ఆవులు. అంటే ఏం రేట్ చెప్తాను?
82,000 చెప్తాను అన్న.
82,000. 82,000 చెప్తున్నారు.
రెండు పళ్ళు పడ్డా.
పడ్డా?
రెండు పళ్ళు
రెండు పళ్ళు పడ్డా. ఇదే పశువులు అని చెప్తున్నారు. చూడొచ్చు వెనకాల పొద్దు కూడా ఆయన వాళ్ళే. అయితే 79,000 అయితే చెప్తున్నారు. వ్యాపారం అయితే అవుతుంది.
మేము కూడా వస్తామా ఫోటోలా?
వస్తారు నా. మీరు యాడ్ ఇంకా వచ్చినారనా?
ఆంధ్ర నుంచి.
ఆంధ్ర. నా ಯಾವ డిస్టిక్ నా?
మదనపల్లి.
ఈ మదనపల్లి ఇంకా వచ్చారా? నా ఏం కొనేకా?
కొనే.
ఆవులు కొనేకి. అన్న ఏమన్నా కుదిరినా?
రెండేనే.
రెండు అయితే తిన్నారు.
85.
85,000 చెప్తున్నారు. అవైతే వచ్చింది. ఇప్పుడు ఏం రేట్ చెప్తున్నారు? ఇది ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఇది ఏం రేట్ ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಾ? ಎಷ್ಟು? 35 ಹೇಳ್ತಿದ್ದೀರಾ?
5 ತಿಂಗಳು ಫಲ.
5 ತಿಂಗಳು పొల. ಹಾಲು 3-3 లీటర్ ಹಾಲು. ఇదైతే 35,000 అయితే చెప్తున్నారు. 5 తింగళ పొలం ఉందంట. ఈ 3-3 లీటర్లు పాలు ఉంది అనేది చెప్తున్నారు. అన్న ఇది అದ್ರದೇనా ಅದು?
ಹೇಳ್ತಾ ಇದ್ರು. ಅಣ್ಣ, ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಣ್ಣ?
ಅಣ್ಣ, 55 ಹೇಳ್ತಾ ಇದೀವಿ.
55, 55,000 అయితే చెప్తున్నారు. నా ఆలు ఎಷ್ಟಿದೆಯಣ್ಣ?
ಅಣ್ಣ, 5 6.
5 6, 5 6, 5 6, 5 ఇంకా 6 లీటర్ల పాలు అయితే ఉంది అని చెప్తున్నారు. అండ్ ఇది ಎಷ್ಟೇ లాక్టేషన్?
ಇದು ಎರಡನೇ Sulu.
ಎರಡನೇ Sulu, ఇది రెండో Sulu అంట.
ಯೂಟ್ಯೂಬ್ ಬರ್ತೀವಿ.
జెర్సీ ఆవు అయితే ఉంది వీళ్ళదే.
ಯೂಟ್ಯೂಬ್.
అన్న, ఏం రేట్ ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಣ್ಣ?
ಹಾ, ಇದು 55 ಹೇಳ್ತಾವ್ರೆ.
55, 55,000 అయితే చెప్తున్నారు. ఇది ಎಷ್ಟೇ లాక్టేషన్?
ಎರಡನೇ Sulu.
ఇది ಎರಡನೇ Sulu అంతే, ఇది రెండో Sulu అంట. చూడొచ్చు. నా ఫైనల్ ఎಷ್ಟಾದ್ರೆ?
ಫೈನಲ್ ಅಣ್ಣ, 46 ಕೇಳೋರೆ ಅವರು, 50 ಕೊಡಿ ಅಂತ.
46 కేಳವ್ರೆ, 46,000కి అడిగినారంట, 50,000 ఇమ్మని చెప్తున్నారు. హోలిస్టన్ ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు? నా ఏం రేట్ చెప్తున్నారు? 40,000. పాలా? నా ఎన్ని ఉందా పాలు?
5 లీಟರ್.
5-5 లీటర్లు. 40,000 చెప్తున్నారు. 5-5 లీటర్లు పాలు ఉంది అని అయితే చెప్తున్నారు ఆయన వాళ్ళది. జెర్సీ ఆవు చూడొచ్చు. బ్రో, ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఇది ఏం
43 ఇచ్చిన
43, 43,000 అయితే చెప్తున్నారు.
42.
పాలా? నా ఎన్ని లీటర్ పెడతాం? దినం 14 లీటర్, ఒక దినం 14 లీటర్లు అయితే ఇస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇక్కడైతే జెర్సీ ఆవు అయితే ఉంది, వైట్ రెడ్ ఉన్నాయి. ఇదేం రేట్ చెప్తారా? 40,000, 40,000 చెప్తా. ఇది పాలా? పంట
రెండు పాలు.
పాలు, ఇది పాలు 40,000 అయితే చెప్తున్నారు.